Hi, welcome back to my channel. Eggs తోటి ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈ కర్రీని. ముందుగా బాండ్లీ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసి, ఆవాలు చిటుపట అన్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ కారం ప్రిపేర్ చేసుకుందాం. 1.5 స్పూన్ కారం వేసి, హాఫ్ స్పూన్ రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, ఒక 7-8 మిరియాలు వేసుకోండి. ఒక పెద్ద తెల్లగడ్డ వేసి అవి మొత్తం కలిపి ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్లో యాడ్ చేసుకున్నాక అది ముద్దలాగా ఉంటుంది. అంటే మనం తెల్లగడ్డలు ఎక్కువ వేసాం కదా, కొంచెం ముద్దలాగా ఉంటుంది కాబట్టి దాన్ని మొత్తం ఇలా ఒక 2 మినిట్స్ ఇలా కలిపితే మొత్తం ఇలా విడివిడిగా అయిపోద్ది. ఒక 2-3 మినిట్స్ ఇలా ఫ్రై చేస్తే దానిలో పచ్చివాసన లేకుండా నీట్గా ఫ్రై అయిపోద్ది. తర్వాత ఎగ్స్ ఏంటంటే ఇలా పాడయ్యాయా లేదా అని నేను చెక్ చేస్తున్నాను. ఎగ్స్ తీసుకొని ఎగ్స్ పగలగొట్టి దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ వేసిన వెంటనే కలపకూడదు. ఎగ్స్ మొత్తం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 2 మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచేయాలి. ఎగ్స్ వేసిన తర్వాత 2 మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచేయాలి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా అవుతుంది. ఇలా అయ్యాక ఇప్పుడు మనం కొంచెం ఎలా అంటే ఏ ఎగ్ ఆ ఎగ్ సపరేట్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే కట్ చేశాను. అలా కట్ చేసుకొని ఇదంతా రివర్స్ చేసుకోవాలి. ఇలాగే కట్ చేసుకోవాలని ఏం లేదు, మొత్తం అంతా కూడా కలిపేసుకోవచ్చు. నేను ఊరికే ఇలా కట్ చేసి ఇలా ఏ ఎగ్ ఆ ఎగ్ సపరేట్ చేశాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అలా రివర్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసాను. తర్వాత అటు సైడ్ కూడా మొత్తం నీట్గా బాయిల్ అయిపోయింది. మొత్తం ఉడికాక మొత్తం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసాను. ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఇలాగే తినేయొచ్చు. కాకపోతే నేను కట్ చేస్తున్నాను, చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తున్నాను, మొత్తం ఒకసారి ఇలా కలిసినట్టు ఉంటుందని. ఇది మొత్తం కొంచెం స్పైసీగా ఉంటుంది. కారం తక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఫస్ట్లో 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను కాబట్టి మీరు 1 స్పూనే యాడ్ చేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చుద్ది. మొత్తం అంతా కలిపేసుకున్నాక ఒకసారి లాస్ట్ సాల్ట్ చెక్ చేసుకోండి. నేను చేసిన క్వాంటిటీకి సాల్ట్, నేను యూజ్ చేసిన సాల్ట్ సరిపోయింది.
మీరు కొంచెం ఎక్కువ చేసుకుంటే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. కూర అయితే మాత్రం వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.